Welcome to Manam T V, welcome to my show sir. మీ గురించి చాలా చాలా విన్నాను, ఈరోజు మీరు మీ మాటల్లో చెప్తే తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. అసలు ఫస్ట్ మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి మీరు ఎలా వచ్చారు, ఏ సంవత్సరం వచ్చారు ఇండస్ట్రీకి?
మాది ఉమ్మడి నల్గొండ జిల్లా, అంటే ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వెళ్ళింది మా విలేజ్. రామన్నపేట మండలం ఉత్తటూరు అని చాలా చిన్న పల్లెటూరు మాది.
ఊరు సార్?
ఉత్తటూరు అంటే ఏమీ లేదు అని, ఏమీ లేదు అని అలాంటి చిన్న పల్లెటూరు.
ఉత్తటూరు. ఉత్తటూరు
నేను పెరిగిందంతా చిట్యాల్లో, చదువుకుంది చిట్యాల్లో, రిపోర్టర్ చేసింది చిట్యాల.
ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను బీఎస్సీ చిట్ రిపోర్టర్ చేసింది చిట్యాల్లో, నల్గొండలో, హైదరాబాద్లో కూడా.
బీఎస్సీ. ఎందులో రిపోర్టర్గా చేశారు మీరు?
నేను ప్రజాశక్తిలో చేశాను, ఆంధ్రప్రభలో చేశాను, ఈనాడులో చేశాను, సుప్రభాతంలో చేశాను.
ఓ, మీరు దేవుడిని నమ్ముతారా? నమ్ముతారా? అంటే ఆలో ఆటోమేటిక్గా మనం జర్నలిస్ట్ అనగానే కొంతమంది నమ్మరు, అటువైపు కొన్ని ఉన్నాయి. నేను అందుకే అడిగాను నేను.
నేను నేను అక్కడి నుంచే వచ్చాను, అటు నుంచే ఇటు యూటర్న్ తీసుకున్నాను.
సూపర్ సార్. మరి మీరు ఎప్పుడు ఇండస్ట్రీకి ఏ సంవత్సరం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా?
నైన్టీన్ నైన్టీ నైన్ మార్చ్ పదకొండు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు
ఓ, డేట్ టైం అన్నీ చెప్తారు.
ఇంకా ఇంకేది వద్దు, సినిమా మాత్రమే కావాలని ఇక్కడికి వచ్చా. అంతకుముందు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేవాడిని. అప్పుడు మాత్రం ఇంకా అన్ని సర్దేసుకొని, మూటముళ్ళు సర్దేసుకొని మనకు సినిమానే కావాలి, ఇంకేది వద్దని.
మీకు ఎలా అనిపించింది? అంటే ఏమన్నా హాంటింగ్లా ఉండేదా, ఏమన్నా సంథింగ్?
నాకు తెలివి వచ్చిన దగ్గర నుంచి సినిమా తప్ప ఇంకొక ఆలోచన లేదు. నాకు వేరే జాబ్ చేయాలని కానీ వేరేది కానీ ఏది లేదు. మొదటి నుంచి సినిమా సినిమా సినిమా. మా ఇంట్లో డోర్ తీస్తే మా ఇంట్లో ఒకటి రెండు మూడు నాలుగు బెడ్రూమ్లు, పెద్ద హాలు, ఒక వరండా, అటు కిచెన్. ఆ కిచెన్ వదిలేస్తే ఎటు చూసినా సినిమా పోస్టర్లు ఉండేది మా ఇంట్లో.
మీ చిన్నప్పుడు?
అంతే, సినిమా సినిమా ఆలోచన. అందుకనే జర్నలిజం చేసింది కూడా పిఆర్ డెవలప్ చేసుకోవడం కోసం.
ఓకే.
దాని ద్వారా మనకు పరిచయం, మనం ఎక్కడో పల్లెటూరులో పుట్టాము, ఎవరో పరిచయాలు కావాలి, నలుగురిలో తిరగాలి అంటే ఇదేదో బాగుంది అనిపించింది. అలా అందులో ఫస్ట్ స్ట్రింగర్గా స్టార్ట్ అయ్యి అలా అలా వచ్చి జర్నలిజం ద్వారానే ఇండస్ట్రీకి అడుగుపెట్టాను.
ఏ ఏ హీరోకి ఎక్కువగా ఫ్యాన్గా ఉండేవారు? ఫోటోలు, సినిమా పోస్టర్స్ ఉన్నాయన్నారుగా.
నాకు ముందు నుంచి కూడా పలానా హీరో అని ఉండేది కాదు. ఈ సినిమా చూసినప్పుడు ఇంటికి వెళ్ళగానే ఈ సినిమా గురించి, హీరో గురించి బాగా స్టోరీ చెప్తుండేవాడిని ఫ్రెండ్స్ అందరికీ.
ఓ,
ఎందుకంటే సండే సండే నేను చిట్యాలు వచ్చేవాడిని. మాకు చిట్యాలో రెండు థియేటర్స్ ఉంటాయి. రెండు థియేటర్స్లో మార్నింగ్ షో ఒకటి ఉంటుంది, matinee first show second show ఒకటి ఉంటుంది. సో ఒకసారి వస్తే నాలుగు సినిమాలు కొట్టేయచ్చు. వెళ్ళానంటే నాలుగు సినిమాల్లో ఎవరిది నచ్చిందో అది నేరేట్ చేసుకుంటూ కూర్చుండేవాడిని నా ఫ్రెండ్స్కి. కాబట్టి ఏంటంటే అప్పుడు ఎవరు బాగా యాక్ట్ చేస్తే వాళ్ళే నా హీరో.
హీరో.
అయితే ఏంటంటే ఒకసారి కృష్ణ గారికి లెటర్ రాశాను నేను,
ఓ, ఏ ఇయర్ అండి అది?
గుర్తులేదు, మేబీ ఇంటర్మీడియట్ టెన్త్ ఆ టైంలోనే.
ఓకే.
అయితే కృష్ణ గారికి ఉన్న మంచి అలవాటు ఏంటంటే, నేను తర్వాత ఎప్పుడో తెలుసుకున్నాను, అతనికి ఏ లెటర్ వచ్చిన అభిమానుల నుంచి తన సిగ్నేచర్తో మళ్ళీ ఆన్సర్ వెళ్ళాలి అనేది దానికి ఒక ఎంప్లాయింట్ పెట్టి ఆయన దాకా ఏం వెళ్ళదు.
ఉమ్.
లెటర్ వచ్చిందంటే ఎంప్లాయ్ మళ్ళీ మీ అందింది అని సంతకం సంతకం ఉంటుంది.
సంతకం మాత్రం ఆయన చేస్తారు.
ఒకటి నా ప్రింట్లో వేస్తే అప్పుడు ఏం చేసేవాళ్ళు, సంతకం చేసేవాళ్ళు తెలియదు.
ఉమ్. ఉమ్.
అలా ఒక లెటర్ వచ్చింది.
ఉమ్.
సో అప్పటి నుంచి పర్సనల్గా అభిమానించడం మొదలుపెట్టాను. సో ఆయన పంపించిన ఆయన ఫోటో, ఆయన లెటర్ చాలా కాలం దగ్గర పెట్టుకున్నా.
<laughs> ఉమ్.
అక్కడి నుంచి పర్సనల్గా ఆయన అభిమానించడం మొదలుపెట్టా. తర్వాత తెలివి పెరుగుతున్న కొద్ది ఒక తర్వాత మామూలుగా ఏంటంటే ఎవరు చెప్పలేదు, ఎవరైనా సినిమా అంటే ఎక్కడికి వెళ్తారు మామూలుగా అప్పుడు చెన్నై వెళ్ళేవాళ్ళం, తర్వాత ఫిలిం నగర్ అని వచ్చేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
నేను మొగల్తూరు వెళ్ళాను.
<laughs> మొగల్తూరు ఎందుకు వెళ్ళారు సార్ మీరు?
అప్పుడు ఏదో మ్యాగజైన్ ఏదో మ్యాగజైన్ చదువుతున్నప్పుడు ఆంధ్రప్రభన ఆంధ్రభూమి కరెక్ట్గా గుర్తులేదు, అందులో చిరంజీవి గారి ఇంటర్వ్యూ వచ్చింది.
చిరంజీవి గారేనా? ఉమ్.
అందులో చిరంజీవి గారి ఇల్లు ఫోటో పడింది.
<laughs> ఆ.
మా ఇల్లు అట్లే ఉంటుంది, ఇది ఈ ఇంట్లో నుంచి నేను హీరో అయ్యాడా అని మొగల్తూరు వెళ్ళి ఆ ఇంటి చుట్టూ చక్కర్లు కొట్టి అటు కొట్టి అదేనా ఇదేనా అని చూసుకొని చూసుకొని బుక్కు తీసి ఇది కరెక్టే ఫోటో అని చూసుకొని అట్లా అట్లా చిరంజీవి గారి మీద విపరీతమైన అభిమానం పెరిగింది.
ఉమ్.
అంటే ఈ ఇంట్లో ఉన్న అతను అంత స్టార్ అయ్యాడు. అప్పుడు అప్పటికి డైనమిక్ హీరో, ఈ మెగాస్టార్ కాలే, డాషింగ్ డైనమిక్ కాలే.
ఉమ్.
సో మనం కూడా అవ్వచ్చు, మనం కూడా ఏదో అవ్వచ్చు అని ఒక ధైర్యం వచ్చి అలా బయటకు వచ్చి.
ఉమ్.
అది
సో గ్రేట్. అయితే మీరు మొగల్తూరు వెళ్ళి చిరంజీవి గారి ఇల్లు చూసి తర్వాత వెళ్ళారా మద్రాస్కి? పోనీ మద్రాసు వెళ్ళలేదు అసలు, మీ మొత్తం హైదరాబాదే.
మద్రాస్ వెళ్ళలేదు, మద్రాస్ మద్రాస్ వెళ్ళే అవకాశం రాలేదు. హైదరాబాదే, పక్క హైదరాబాదే.
ఓకే
మద్రాస్ ఫీల్డ్కి వచ్చినాక మద్రాస్ వెళ్ళాను తప్ప ఇక్కడికి వచ్చేసింది.
ఓకే, అప్పటికి ఇక్కడికి వచ్చేసి నైన్టీ నైన్ అంటున్నారుగా.
నాకు నైంటీ సిక్స్ నుంచే ఇక్కడ స్టార్ట్ అయినాయి కదా, దాదాపు నైంటీ నైంటీస్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ.
అవునవును,
కాబట్టి ఏంటంటే ఇంకా అక్కడికి వెళ్ళే పని మళ్ళా
అందుకు మీరు ఇక్కడే. నేను అంతేలేండి, హైదరాబాద్లో నేను అది కూడా, నేను మద్రాసు వెళ్ళలేదు.
ఇక్కడే హైదరాబాద్.
సో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కష్టాలు ఎలా ఏమైనా పడ్డారా, లేకపోతే ఏమీ లేకుండానే సుముఖంగా ఉండిందంతా? ఎలా ఎవరి దగ్గర జాయిన్ అయ్యారు?
అంటే అది పెద్ద కష్టం అనిపించదు కానీ కొంచెం కష్టపడ్డా. ఎందుకంటే హైదరాబాద్ ఎంటర్ అయ్యేటప్పుడు నేను ఏం చేశానంటే ఆంధ్రప్రభలో చేస్తాను అప్పటికి. నేను నేను మా స్టాఫర్ని నేను లీవ్ అడిగి వచ్చాను నిజానికి, బట్ నేను పూర్తిగా వచ్చేస్తున్నాను నాకు తెలుసు, సేఫ్ సైడ్ లీవ్ పెట్టా.
ఉమ్, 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 ఉమ్.
వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే నాకు షెల్టర్ ఇస్తానో వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు.
అయ్యో.
అప్పుడు ఏం చేయాలో తెలియదు, అంటే ఒక వన్ వీక్లో హ్యాండ్ ఇచ్చేసారు వాళ్ళు.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలో తెలియదు. ఖైరతాబాద్ గ్రంథాలయం ఉంది కదా, అదే నా బిల్డింగ్.
ఆ, మరి ఎలా సార్?
ఆ ముందు వరండా ఉండేది కదా, అక్కడ పేపర్ వేసుకొని పడుకునేవాడిని.
ఆ,
దానికి ఆపోజిట్లో వర్తమానం అని మన పాశం యాదగిరి గారిది ఆఫీస్ ఉండేది.
అవును, జర్నలిస్ట్ పాషం యాదగిరి గారు.
పాశం యాదగిరి గారిది పత్రిక ఉండేది అక్కడ, వర్తమానం అని.
ఆ, ఆ, ఆ,
దాని ఓపెనింగ్కి వచ్చాను నేను అంతకుముందే.
ఉమ్.
తర్వాత దానికి కూడా నేను కొన్ని రోజులు స్ట్రింగర్గా పనిచేసాను కొత్తలో చిట్యాలు.
ఓహోహో.
సో నాకు ఆఫీస్ తెలుసు కాబట్టి ఏంటంటే ఆ ఆఫీస్లో పేపర్ తీసుకునేవాడిని, ఈ వరండాలో పేపర్ వేసుకొని పడుకునేవాడిని.
ఉమ్. అయ్యో.
నాలుగు గంటలకు పేపర్ వెహికల్స్ వస్తాయి కదా, అప్పుడు ఆఫీస్ తీస్తారు, అక్కడ ప్రింటింగ్ అక్కడే ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ వెహికల్స్ వచ్చినప్పుడు టక్కున లోపల దూరిపోయేవాడిని, బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసి ఆ డ్రెస్ అంతా వాష్ చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని, నాకు జర్నలిస్ట్ బ్యాగ్ ఉండేది మెడకి పెట్టుకొని మళ్ళీ బయటకు వచ్చి ఆ గోడ మీద ఆరేసి అట్లా మళ్ళీ పేపర్ వేసుకొని పడుకుంటే ఇప్పుడు రెండు గంటల తర్వాత తెల్లవారేది.
ఫ్రెష్ అయ్యేవారా? ఉమ్,
ఎందుకంటే పేపర్ వెహికల్ రెండు మూడు గంటలు స్టార్ట్ అయిపోతాయి కదా.
అవునవునవును.
ఆ పక్కకు రాఘవేంద్ర ఉడిపి హోటల్ అనేది ఒక హోటల్ ఉండేది చెన్నై వాళ్ళది. అక్కడికి వెళ్ళి ఇడ్లీ వడ పార్సల్ తీసుకునేవాడిని. ఇప్పుడు ఇంతే ఇడ్లీ ఇస్తారు, అప్పుడు మంచి సాలిడ్ ఇచ్చేవారు.
అవును, పెద్దగా.
సో ఆ రెండు ఇడ్లీలు ఒక వడ అవి పార్సల్ తీసుకొని వాటిని కొంచెం ఫ్రెండ్ చేసుకొని ఒక రెండు మూడు సాంబార్ కవర్లు ఎక్కువ పెట్టుకొని డే మొత్తం ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తింటూ ఉండేవాడిని.
ఓ
ఒకేసారి తినేస్తే మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అయిద్దని వెనక్కి వెళ్ళిపోవద్దు, వచ్చిన డబ్బులతో ఇక్కడ ఏదైనా సాధించాలని అట్లా ప్రయత్నం చేస్తుంటే ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ తీసుకొని వచ్చాను.
మీరు ఎంత డబ్బులు పట్టుకొచ్చారు మరి?
అదే ఎక్కువ నాకు, చాలా ఎక్కువ. సరే అంటే ఎవరైతే ఫ్రెండ్ షెల్టర్ ఇస్తాడనుకున్నానో అతను చాలా తొందరగా హ్యాండ్ ఇవ్వడం వల్ల ఇబ్బంది అయింది. అంతే అలా ప్రయత్నం చేస్తూ ఉంటే అవకాశం దొరకలేదు ఫస్ట్ నాకు. దొరకకుంటే మళ్ళీ సుప్రభాతంకి కొంచెం ఫ్రీలాన్సర్గా అక్కడ కాసర ప్రతాప్ రెడ్డి గారు ఉండేవాళ్ళు. నేను మీకు ఫ్రీలాన్సర్గా రాస్తుంటాను సార్, ఏమైనా హెల్ప్ చేయండి అంటే రాయమన్నారు. అంటే ఆర్థికమైన హెల్ప్ అవ్వలే కానీ నాకు ధైర్యం, నేను ఇక్కడ రాస్తున్నాను కదా అని. అలా ఏదో సినిమా ఐటమ్స్ రాస్తున్న టైంలో విజేత అని ఒక పత్రిక వచ్చింది. ఆ పత్రికకు జాయిన్ అయ్యే టైంకి అప్పుడు నాకు మల్క మలక్పేట కానీ ఖైరతాబాద్ కానీ రెండు రెండు ఆఫర్స్ ఉన్నాయి.
ఎక్కడో దగ్గర మీరు చేయాలి.
ఎక్కడ మీరు ఎక్కడైతే చేస్తారో నేను ఖైరతాబాద్ చేస్తాను చెప్పి, ఎందుకంటే నాకు ఇండస్ట్రీ ఉంటుంది.
అవును.
అట్లా ఖైరతాబాద్లో విజేత పత్రిక చేస్తూ ఉన్న టైంలో సుఖవాసి హరిబాబు గారు పరిచయం అయ్యారు. ఆయన జీవన తీరాలను ఒక సీరియల్ చేస్తున్నారు. అంతకుముందు కలహాల కాపురమా ఏదో చేశారు, చిన్నగారు మన ఉష వీళ్ళందరూ చేసినది.
ఓకే.
దానికి అసలు పిఆర్ఓ, టీవీ సీరియల్ పిఆర్ఓ అని ఎందుకుంటాడు, ఆయన ఏదో ఒక రికమెండేషన్, ఒక పెద్ద రికమెండేషన్తో పెట్టుకున్నారు. అట్లా ఆయన దగ్గర రోడ్ నెంబర్ వన్ జీవికే ఎదురుగా టవర్ హౌస్ అని ఉండేది మాది. ఇప్పుడు మన రాజా ఉన్నాడు కదా, రాజీవ్ వెనకాల వాళ్ళ ఇన్స్టిట్యూట్, ఇన్స్టిట్యూట్ తర్వాత మా ఆఫీస్ ఉండేది.
అవును, రాజీవ్. ఓకే ఓకే.
అది వన్ ఎకర్లో ఉండేది బిల్డింగ్. అందులో ఉంటూ ఒక టూ ఇయర్స్ తన దగ్గర వర్క్ చేశాను.
వర్క్ చేశారు.
కాట్రగడ్డ రవితేజ గారు డైరెక్టర్, కొబ్బరి బొండం సినిమా డైరెక్టర్.
ఓకే. కొబ్బరి బొండం.
సో అలా నాకు ఇండస్ట్రీకి ఎంట్రీ సుఖవాసి హరిబాబు గారి ద్వారా, వనమాలు నేర్చుకున్నది కాట్రగడ్డ రవితేజ గారి దగ్గర అయ్యింది. సుఖవాసి హరిబాబు గారు ఇప్పుడు ఫీల్డ్లో లేరు. ఆయన ఫామ్ కల్చర్లో ఓ రేంజ్లో ఉన్నారు.
ఓ
ఒక టెన్ ఏకర్స్ మన రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ ఒక టెన్ ఏకర్స్ ల్యాండ్ తీసుకొని ఫార్మింగ్లో ఉండిపోయారు.
ఓహో
మహేష్ బాబు గారి ఇంటి ఎదురుగా బిల్డింగ్ ఆయనది.
ఓ
ఆయన నా కోసమే ఇండస్ట్రీకి వచ్చారంటే, ఎందుకంటే ఒకటి చేసి వెళ్ళిపోయారు అదే అలా.
అంటే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ ఎవరో ఒకరు మార్గం చూపించాలి అంతే.
ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు టీవీ మీడియాకు వస్తున్నారు, ఇలా ఆఫీస్ పెడుతున్నారు, ఆయన కావాలి, ఇలా టీవీ టీం కావాలి అని మన చంద్రశేఖర్ ఆజాద్ గారు రైటర్, ఆయన nineteen ninety eight ninety nine ఆ టైంలో, నైంటీ నైన్లో నైంటీ నైన్లో ఆయన నైంటీ నైన్ టూ థౌజండ్ ఈ టైంలో కరెక్ట్గా.
ఇవన్నీ ఏ సంవత్సరం ఉంటాయి sir? Ninety నైన్లో? నైంటీ నైన్లో.
అప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ చంద్రశేఖర్ ఆజాద్ గారు అనిల్ కిషోర్ గారికి పరిచయం చేశారు. అనిల్ కిషోర్ గారికి పరిచయం చేసిన తర్వాత ఆయన అక్కడ పరిచయం చేశారు. కానీ అప్పుడే నేను మా వెంకటేశ్వరరావు, పద్మజ గారు అప్పుడే మేము కొత్తగా జాయిన్ అవుతున్నాం అక్కడ అందరం. అప్పుడు మహర్షి గారు, ఆర్టిస్ట్ మహర్షి గారు రాఘవేంద్రరావు గారికి నా గురించి బాగా చెప్పారు.
ఓకే.
అలా ఆయన దగ్గర జాయిన్ అయిన తర్వాత ఆయనకు పరిచయం అయ్యాను. ఆయన ఎప్పుడు వస్తావు అంటే నేను రేపటి నుంచి వస్తాను సార్, కానీ డైలీ త్రీ ఓ క్లాక్ వస్తాను అని చెప్పి. డైలీ త్రీ ఏంటి అంటే అంటే వన్ మంత్ వరకు తప్పదు సార్, వన్ మంత్ తర్వాత మీరు ఎప్పుడు రమ్మన్నప్పుడు వస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా, అది షూటింగ్ అంతా అయిపోయింది, టెలికాస్ట్ ఉంది, నేనే ఎడిటింగ్ చేసుకుని, నేనే క్యాప్సులింగ్ చేసుకుని, నేనే అప్పుడు యాడ్స్ మనమే వేసుకునేవాళ్ళం, ఛానల్ వేసే కాదు, క్యాప్సులింగ్ చేసుకొని బొంబాయి టీంతో నేనే మాట్లాడుకొని దూరదర్శన్కి వెళ్ళి ప్రివ్యూ ఓకే చేసుకొని టెలికాస్ట్ అయినాక టూ థర్టీకి టెలికాస్ట్, అక్కడి నుంచి బయలుదేరితే రీకి మీ దగ్గర ఉంటా అని చెప్పాను.
అవును.
నేను వదిలేసి వస్తే ప్రొడ్యూసర్ ఇబ్బంది అయిపోద్ది సార్, ఎవరు లేరు అని చెప్తే ఆ వర్డ్ నచ్చింది ఆయనకు, సరే పెట్టేసుకోండి అని చెప్పి అట్లా ఆయన దగ్గరికి వచ్చాను.
అంటే మీరు జెన్యూనిటీ నచ్చింది ఆయనకి, మీరు క్లియర్గా నీ నిజాయితీగా ఒప్పుకొని చెప్పారు.
అలా ఆయన దగ్గరికి వచ్చాను.
అక్కడ వదిలేసి వచ్చేస్తారు చాలా మంది ఆయన పిలవగానే. యాక్చువల్గా వచ్చేస్తారు.
ఆటోమేటిక్ వచ్చి వచ్చేస్తాడు. నాకు నాకు అలా ఎందుకంటే నేను ఎంటర్ అయిన తర్వాత నాకు ఒక గెస్ట్ హౌస్, టవర్ హౌస్ అని పెద్దగా ఉండేది బిల్డింగ్. దాదాపు మేము సీరియల్ అంతా అక్కడే చేసాం. అంత పెద్ద బిల్డింగ్లో నాకంటూ ఒక రూమ్ ఇచ్చి నన్ను చూసుకుని, నాకు సాయిలీలా హోటల్ అని ఎస్ఆర్ నగర్ హోటల్ ఉంటుంది, ఆ హోటల్లో ఎప్పుడైనా ఏమైనా తిని రావచ్చు, సైన్ చేసి వస్తే చాలు. నాకు ఒక బజాజ్ సూపర్ వెహికల్ ఉండేది కదా, అది నాకు ఇచ్చారు. సో నాకు ఇంత కంఫర్ట్ ఇచ్చారు. నేను ఆయన అలా వదిలేసి అందరూ వెళ్ళిపోయినా నేను వెళ్ళిపోతే కరెక్ట్ కదా, అట్లా చేసి అదే మా పెద్ద ఆయనకు నచ్చింది, మా పెద్ద ఆయనకు నచ్చింది.
తప్పు, నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ అన్యాయం చేయొద్దు. సో మనోయజ్ఞం కూడా మీరు డైరెక్షన్.
నా ఫస్ట్ డైరెక్షన్ మనోయజ్ఞం. అంటే మనోయజ్ఞంకి యాక్చువల్లీ నేను అసోసియేట్గా జాయిన్ అయ్యా. జీవన్ తీరాలు అయిపోయిన తర్వాత మనోయజ్ఞానికి అసోసియేట్గా జాయిన్ అయ్యా. అనిల్ కిషోర్ గారు ఒక యూనిట్, ముల్లపూడి వర గారు ఒక యూనిట్ చేస్తున్న టైంలో నేను అసోసియేట్గా జాయిన్ అయ్యా. ప్యారల్గా రాజమౌళి గారు శాంతినివాసం, మళ్ళీ అందరం కొలీగ్స్, రాఘవేంద్ర రాఘవేంద్ర మహాత్మ్యం అని ఒకటి వర గారు, శ్రీకృష్ణ కళ్యాణ లీలే అని మీ విజయనగరం మా సునీల్ వర్మ గారు,
అవును, మీరంతా కొలీగ్స్. అవును అవును, సునీల్ వర్మ గారు. అవును
రేకేగేడు అని విఎస్ రెడ్డి గారు కర్ణాటక మన సాగర్ గారు బ్రదర్, అందరూ ఒక టీమ్గా చేస్తున్న టైంలో నేను జాయిన్ అయిన థర్డ్ మంత్లోనే నన్ను డైరెక్టర్ని చేశారు.
అవును.
ఓన్లీ త్రీ మంత్స్లో నేను డైరెక్టర్ని అయిపోయాను. నేను అసోసియేట్, ఆయనకు నచ్చింది, నచ్చి డైరెక్టర్ గారు ఇమీడియట్గా దానికి నేను డైరెక్టర్ని చేశారు.
అంటే మీ స్పార్క్ చూసారు.
థర్డ్ మంత్లో నేను డైరెక్టర్
శాంతినివాసం చాలా పెద్ద హిట్ సార్ అది.
అయ్యాను. అవును,
ఎన్ని నందులు వచ్చాయన్నారు దానికి?
శాంతినివాసం రాజమౌళి గారు చేశారు, నేను చేయలేదు.
సారీ, శాంతినివాసం కదా, మనోయజ్ఞం.
మన శాంతినివాసానికి కూడా బెస్ట్ సీరియల్ అవార్డు వచ్చింది.
మనోయజ్ఞం మీరు చేశారా?
అంటే రాజమౌళి గారు సినిమాకి వెళ్ళినప్పుడు ఇంకా నేను అందరం కొన్ని కొన్ని సీన్స్ పంచుకునే వాళ్ళం.
అంటే ఆయన సినిమాకి దీని తర్వాతే కదా వెళ్ళారు,
ఇది నడుస్తున్నప్పుడు వెళ్ళారు, ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు వెళ్ళారు, స్టూడెంట్ నెంబర్ వన్కి వెళ్ళారు.
వెళ్ళిపోయారా? స్టూడెంట్ నెంబర్ వన్ ఏదో.
స్టూడెంట్ నెంబర్ వన్ అయిపోయినాక కూడా మళ్ళీ మన రాజు సమీరు శ్రావణి మ్యారేజ్ సీన్స్ వస్తే రాజమౌళి గారు వచ్చి చేశారు సినిమా అయిపోయినా కూడా.
అవును.
అప్పుడు కొన్ని సీన్స్ ఆయన సినిమాకి వెళ్ళినప్పుడు మేము కొన్ని సీన్స్ చేసాం.
మీరు కూడా చేశారు దాన్ని.
బట్ నా మెయిన్ ప్రాజెక్టు మనోయజ్ఞం.
మనోయజ్ఞంకి ఒక ఎనిమిదో ఏడో ట్వెల్వ్ నంది అవార్డ్స్ మీకు.
ట్వెల్వ్ నంది అవార్డ్స్ వచ్చినాయి, అంటే టూ ఇయర్స్ కలిపి బెస్ట్ డైరెక్టర్ నంది అవార్డు వచ్చింది నాకు, best project, best camera, graphics and song Chandrabose గారికి అంటే అది మంచి సాంగ్, అది చాలా బాగుంటుంది.
ఓ song కూడా వచ్చినట్టు song
అమ్మ నువ్వు నాకు కనిపించాలి, నువ్వు నన్ను కనిపించాలి, లోకమంతా నీకై వెతుకుతున్నా, నీ చేతుల్లో కనుమోయాలి, పొత్తిళ్ళల్లో కనుతెరవాలి, పుట్టేందుకు ఓ అమ్మను వెతికే కమ్మని కథనం మనోయజ్ఞం.
మనోయజ్ఞం అని వస్తుంది. భలే ఉంటుంది సార్ ఆ పాట. అసలు ఎక్కడున్నా సౌండ్ రాగానే కూర్చున్న వాళ్ళందరూ పక్కన ఎక్కడో విన్నా కూడా సౌండ్ ఆ వచ్చింది వచ్చింది మనోయజ్ఞం అని కూర్చున్నారు.
సో అదే
మా అమ్మమ్మ మా అమ్మ అందరూ కూర్చున్నప్పుడు తెలుసు నాకు.
అవును అవును
నేను టూ థౌజండ్లో వచ్చాను ఇండస్ట్రీకి, అదే టైంలో ఇది అవుతుండేది.
ఓకే.
సో నేను కూడా వచ్చా రాఘవేంద్రరావు గారి ఆఫీస్కి అప్పుడు. కాకపోతే శాంతి నివాస్ అన్ని సెలక్షన్స్ అయిపోయాయి అన్నారు, చెప్తామన్నారు. మరి నా టైం ఏంటో నాకు అందులో దొరకలేదు క్యారెక్టర్.
అప్పుడంతా కోలాహలంగా ఉండేది ఆఫీస్ అంతా.
అవునండి, అందరూ చాలా మంది అక్కడ వెయిటింగ్లో ఉండేవారు.
అవును అవును.
అసలు రాజమౌళి గారు, అవునండి నాని గారు కూడా మీకు అసిస్టెంట్గా చేశారన్నారు ఏ సినిమాకి? హీరో నాని గారు.
అంటే నాకు అసిస్టెంట్గా అనే పదం కన్నా ఇద్దరం కలిసి ఒక సినిమా చేసామంటే బాగుంటుందేమో.
సరే పోనీ, అంటే మీకన్నా చిన్నవారు కాబట్టి అలా అనొచ్చు.
అల్లరి బుల్లోడు అని ఒక సినిమా చేశాము. డైరెక్టర్ గారు డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు డైరెక్టరు, నితిన్ హీరో, త్రిష రది అని, రదికి సెకండ్ మూవీ కూడా మేము ఫస్ట్ మూవీ పలకలో పెళ్లి కూతురు చేసాం.
మన మన రా నితిన్, అవును.
దానికి నాని అనిల్ గారు తరపున, అనిల్ గారు అని ఉండేవారు, చనిపోయారు, అల్లరి బుల్లోడు ప్రొడ్యూసరు. మన శ్రీకాంత్ అన్న హీరో, శ్రీకాంత్ అన్న, సునీల్ వీళ్ళందరికీ మేనేజర్ ఉండేవాడు. నానికి తను బాబాయ్. సో అక్కడ ఆల్రెడీ నాని రాధాగోపాలం చేశాడు బాపు గారి దగ్గర.
అవును అవును, రాధాగోపాల్.
ఇక్కడ సెకండ్ మూవీకి ఇక్కడికి క్లాప్ అసిస్టెంట్గా మా దగ్గరికి వచ్చాడు ఆ సినిమాకి.
ఓకే ఓకే. మొత్తానికి మీ దగ్గర ఆయన కొంత కలిసి చేసుకున్నారు.
కలిసి సినిమా వర్క్ సినిమా వర్క్ చేశాం.
ఆయన ఆయన చాలా అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మొత్తానికి ఆయన టైం బాగుంది, హీరో అయ్యారు, కష్టపడ్డారు.
అంతే.
సో ఇప్పటికీ టచ్లో ఉంటారా?
అంటే తనకు పెద్దగా లేదు, హీరో అయిన కొత్తలో మాట్లాడుకున్నాం తప్ప ఇంక ఎవరి ద్వారా అది మళ్ళీ ఈ దారులు ఇలా వెళ్తుంటాయి, ఎక్కడో ఇలా కలుస్తాయి, మళ్ళీ ఇలా వెళ్తుంది కామన్.
అంతే, మరి మీ బిజీ మీ
ఎక్కడ కలుస్తాయనే చూడాలి, ఇప్పుడు వెళ్తాయనే చూడాలి,
మళ్ళీ బిజీ అంటే బిజీ బిజీ ఎవరి లైఫ్ వాళ్ళది.
ఎవరి లైఫ్ వాళ్ళ. ఇంకోటి నేను మామూలుగా ఏంటంటే నా లొకేషన్, నా ఆఫీసు, నా ఇల్లు తప్ప ఇంకో ఎక్కడికి వెళ్ళి మాట్లాడితే నీట్గా మాట్లాడతా, మాట్లాడకపోతే హాయిగా పక్క కూర్చుంటా.
అసలు మీరు ఎవరితో మాట్లాడరు.
నా మెంటాలిటీ అది అట్లా.
<laughs>